నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష. నా నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసండి అధ్యక్ష. మీరు ఈరోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ వేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరున్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వాన్ని ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి.
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా రాయలసీమకి ఎంత తీవ్రమైనటువంటి ద్రోహం చేశాడనేటటువంటి విషయం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో ఆ కుట్రని బట్టబయలు చేశారు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని, రాయలసీమ ఎత్తిపోతల పనులు ఏదైతే ఉన్నాయో జగన్ గారు స్టార్ట్ చేసినటువంటి ఆ పనులు, దాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పి నేనే ఆపించానని చెప్పి నిన్న సంచలనటువంటి విషయాల్ని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సీమ ఎత్తిపోతల పనులు నేనే ఆపించా, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా cm revanth reddy వెల్లడి. నా మీద గౌరవంతో చంద్రబాబు రాయలసీమ ఎత్తిపోతల పనులు ఆపేశారు. ఆయనతో ఏకాంతంగా సమావేశమై ఆ పనులు నిలిపివేయించా, కావాలంటే నిజ నిర్ధారణ కమిటీని పంపి చెక్ చేసుకోవచ్చు అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పటం, రాయలసీమకి మరణ శాసనాన్ని రాశాడు చంద్రబాబు నాయుడు గారు అనేది మరొకసారి స్పష్టంగా అయింది. ఐదు కోట్ల మంది ప్రయోజనాలను చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టాడు. సో రాయలసీమకు తీవ్రమైనటువంటి అన్యాయం చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశాడు అనేది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నార్మల్గా అయితే ఆయన శిష్యుడే అంటారు. సో ఇద్దరు ఒకటే పార్టీలో ఉన్నారు. ఓటుకు నోటు కేసులో కూడా అంతకుముందు ఇద్దరు ఉన్నటువంటి విషయం ఆయనే స్వయంగా వెల్లడించినటువంటి మాటలు. ఇప్పుడు చెప్పండి, తెలుగుదేశం వాళ్ళు ఎవరు రాయలసీమకి ద్రోహో రేవంత్ రెడ్డి చెప్పాడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని మీరు నిలదీసి కడిగేటటువంటి ధైర్యం చేస్తారా? రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. సో ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్ర మరోసారి బహిర్గతం అయింది.